SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని Like చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం మీద రామోజీరావు గారికి దేవుడి మీద కూడా మరి భక్త భయమా అనేటువంటిది అర్థం కావట్లేదు. కానీ వెంకటేశ్వర స్వామి వారి మీద కూడా పాపం ఆయన వడ్డీ కాసుల వాడికి వంచన సేవ అని చెప్పని ఆయన ఇవాళ ఈనాడులో రాయించినటువంటిది కనుక చూసినట్లయితే మొత్తం మీద కాలమహిమో ఏం మహిమో మనకైతే తెలియదు. కానీ మొత్తం మీద ఈ వృద్ధాప్యంలో వడ్డీ కాసుల వాడు గుర్తుకు రావటం అనేటువంటిది, లేదా ఈ హిందూ ధర్మం అనేటువంటిది గుర్తుకు రావటం కానీ, లేదా ఈ దేవాలయాల గురించి ఆలోచన రావటం అనేటువంటిది మాత్రం డెఫినెట్గా మనం ఒక రకంగా కాలమహిమ జగన్మహిమ అని చెప్పక తప్పేటట్టుగా లేదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా తన ఆస్ కొత్తగా ప్రారంభించిన ఏ యొక్క ఆఫీస్ కానివ్వండి, సినిమా వాటెప్పుడు కానీ ఎక్కడా కూడా ఆయన ఒక కొబ్బరికాయ కొట్టడం కానీ, దేవుడికి దండం పెట్టడం కానీ, లేదా ఒక గుడికి ఆయన వెళ్ళటం కానీ మనం ఇప్పటివరకు ఎప్పుడు చూడలేదు అని చెప్పని అనుకుంటున్నా. నేనైతే చూడలేదు, నాకు సబ్జెక్టు కరెక్షన్ చూసి ఆయన ఇప్పటివరకు జరిగింది లేదు, ఆయన అట్లా వెళ్ళలేదు అని నేను అనుకుంటున్నాను. ఆయన మొదటిదిగా చెప్పింది ఆధ్యాత్మిక క్షేత్రమైనటువంటి క్షేత్రాన్ని మర్చి అవినీతికి ఒడిగట్టారు, పుణ్యక్షేత్రాన్ని తమ పాపాలకు కేంద్రంగా చేసుకున్నారు, దుష్ట సంహార గోవింద అంటూనే దుశ్చర్యలకు పాల్పడ్డారు, కానీ కష్ట నివారణ గోవింద అంటూనే భక్తులను కష్టపెట్టారు. ఐదేళ్లలో తిరుమలలో అధికార వైకాపా ఆగడాలు అన్నీ ఇన్ని కావు, కోట్లు కొల్లగట్టడమే ధ్యేయంగా వ్యాపార ఆర్థిక రాజకీయ ప్రయోజనాల్ని నెరవేర్చుకునేందుకు చేయని తప్పు లేదు, పన్నని కుయుక్తి లేదు, జగన్ పాలనలో కాదేది దోపిడీకి అనర్హం అన్నట్టు శ్రీవారి తిరుమలను వదలట్లేదు వదలలేదు అని అన్నారు. మొదటిది నేను చెప్తున్నాను, ధర్మ పోరాట దీక్ష. ధర్మ పోరాట దీక్ష ఆయన చేస్తూ టీటీడీ నిధులను కూడా ఆయన వాడుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు మాత్రం ఈయనకి మరి ఈ యొక్క సేవ ఏ రకమైనటువంటిది, ధర్మ పోరాట దీక్ష అనేటువంటిది రాజకీయానికి సంబంధించినది, మరి టీటీడీ నిధులను ఎట్లా వాడుకున్నారు అనేటువంటిది మనకి ఏ రోజున కూడాను తెలియట్లేదు. రెండోది, దేవ టీటీడీకి సంబంధించినటువంటి నిధుల్ని సబ్జెక్టు కరెక్షన్ ఎస్ బ్యాంకులో దాచారు, ఎస్ బ్యాంకులో పెట్టారు. యాక్చువల్గా నేషనలైజ్డ్ బ్యాంక్స్లో పెట్టాల్సినటువంటి నిధుల్ని తీసుకుని వెళ్ళి ఒక ప్రైవేట్ బ్యాంకులో పెడితే సుబ్బారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు ఆయన చైర్మన్ అవ్వంగానే ఈ విషయాన్ని జగన్ గారికి చెప్పటం, వెంటనే దాని ఆ యొక్క నిధుల్ని అన్నింటినీ కూడా ఆ బ్యాంకు నుంచి విత్డ్రా చేయటం, ఆ తర్వాత రోజునే ఆ బ్యాంకు ఇబ్బందులు పాలవటం అనేటువంటిది కూడా చూసాం. ఇవన్నీ కూడా రామోజీరావు గారికి ఎప్పుడూ గుర్తు రాలా. ఎందుకు రాలేదు అంటే ఆ ప్రైవేటు బ్యాంకుల్లో పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు, లేదా ధర్మ పోరాట దీక్ష కోసం తీసుకుంది చంద్రబాబు గారు, కాబట్టి మాకు ఏమీ కనిపించవు, అన్నీ కూడా ఆ గోవిందుడు ఎక్కి సేవ చేస్తున్నట్టుగానే మనకు కనిపిస్తాయి. అయితే ఇవాళ రోజున ఆయన మాట్లాడేటువంటి కొన్ని కనుక చూసినట్టయితే అసలు టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది ఈ సలహా దాని యొక్క ధర్మ మండలి, ధార్మిక మండలిని వేయటం కానివ్వండి, లేకపోయేటట్టయితే టీటీడీ బోర్డు మెంబర్స్ని వేయటం అనేటువంటిది కానివ్వండి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతన పూర్తిగా రాజకీయమయం అయింది అనటంలో సందేహం లేదు. ఆయన కనుక ఎవరినన్నా కనుక నియమిస్తే అది కరెక్ట్. అట్లాగే ఇప్పుడు ఆయన ఎవరో శేఖర్ రెడ్డి గారి గురించి రాశారు. అదే శేఖర్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు కనుక బోర్డు మెంబర్ని చేస్తే అది చాలా గొప్ప, అందులో అనుమానం ఏం లేదు. లేకపోయేటైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అది తప్పు. ఈ రకమైనటువంటిది అలవాటు పడిపోయారు అన్నటువంటిది నేను చెప్పదలుచుకున్నా. రెండోది, ఇవాళ టీటీడీ బోర్డులో కులాల్ని కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితికి వస్తే నిజంగా చెప్పాలంటే ఇది రామోజీరావు గారు లేకపోయేటైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి మరో ఘోరమైనటువంటి అకృత్యవనాలో అరాచకవనాలో నాకు తెలియటల్లా. ఎందుకని చెప్పంటే టీటీడీ వచ్చినప్పుడు, తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా దానికి వేసినటువంటి లేదా వాటన్నిటికీ ఏ సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు అనేటువంటిది ఒక్కసారి వాళ్ళు గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. తర్వాతన ఇవాళ ఇన్ని మాటలు మాట్లాడుతున్నటువంటి వీళ్ళు తిరుపతి అనేటువంటిది, తిరుమల అనేటువంటిది చోట కిందనంతా కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, లేకపోతేటైతేనేమన్నా తిరుపతిలో ఉన్నటువంటి తిరుమలలో ఉన్నటువంటి ఈ పెద్ద పెద్ద కాటేజెస్ దీన్ని కమర్షియలైజ్ చేసినటువంటిది ఎవరు ప్రభుత్వం అనేటువంటిది కూడా మనందరం కూడా చూడాలి. నిజంగా యాభై రూపాయల టిక్కెట్ దగ్గర నుంచి అసలు టిక్కెట్టు అనేటువంటిది పెట్టింది ఎప్పటి నుంచి, దాన్ని ఏ రకంగా చేశారు, అక్కడ పెద్ద పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్లు లేక సారీ కమర్షియల్ రెసిడెన్షియల్ ఇవి ఎవరి ద్వారా ఇచ్చారు, ఎవరు ఉన్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళకి ఈ రకమైనటువంటిది ఇచ్చారు అనేటువంటిది కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఒకటి మాత్రం నిజం, తిరుమల తిరుపతి దేవస్థానంలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ రాకముందు రాజకీయ ఇది ఎప్పుడూ లేదు. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చాక తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది ఒక రకమైనటువంటి ప్రిస్టేజియస్ ఇది కింద మారటం, ఆ బోర్డు మెంబర్లది కూడా ఒక ప్రిస్టేజియస్ ఇది కింద మారటం, రాజకీయ షెల్టర్ కింద రావటం, ఇవన్నీ కూడా డెఫినెట్గా ప్రజలందరూ చూశారు. అంతేకాదు, అసలు ఈ దేవాలయాల అర్చకత్వాన్ని, వంశపారంపర్య అర్చకత్వాన్ని చల్లా కొండయ్య కమిషన్ వేసి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తీసివేసి దేవాలయాన్ని, పౌరోహిత్యాన్ని, పురోహితుణ్ణి దూరం చేసింది తెలుగుదేశం పార్టీ కాదా రామోజీరావు గారు అని అడుగుతున్నా. అంతేకాదు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కరణికాలను రద్దు చేసింది కూడా తెలుగుదేశం పార్టీ కాదా? యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాలకి ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్ని చేసింది ఎవరు? అంతకంటే కూడా ఇవాళ లక్షల ఎకరాల దైవ ఆలయాల మాన్యాలు ఏది ప్రభుత్వంలో అన్యాక్రాంతమయ్యాయి, తెలుగుదేశం ప్రభుత్వంలో కాదా అని చెప్పని కూడా మనందరం కూడా ఆలోచించాలి. నేను ఒకటే చెప్తా ఉన్నా, ధార్మిక పరిషత్తు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అంతేకాదు, వంశపారంపర్య అర్చకత్వాన్ని తీసుకుని వచ్చి G O number four sixty nine four thirty nine తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, ఇవాళ రోజున ఐదు లక్షల లోపు అది ఉన్నటువంటి ఆదాయం ఉన్నటువంటి దేవాలయాలన్నిటినీ కూడా మళ్ళా ధర్మాదాయ శాఖ నుంచి హైకోర్టు తీర్పు ప్రకారం గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మాండంగా పనిచేస్తోందని మోహన్ భగవత్ గారు ఒక సభలో చెప్పటం కూడా జరిగింది. దానికి ఇదే ధర్మారెడ్డి గారు అటెండ్ అయ్యారు. అంతేకాదు, మన అయోధ్య విషయానికి సంబంధించి కూడా అతి టీటీడీ ఏ రకంగా ఫాలో అవుతోంది అనేటువంటి వీళ్ళ యొక్క సలహాలు కూడా తీసుకోవటం జరిగింది. కాబట్టి ఇవాళ రోజున చంద్రబాబు గారిని జాకీలెత్తి ఎత్తటం కోసం ఏది కాదిది అనర్హం, దేనికోసమైనా కూడా మేము పాకులాడతాం బాబు గారి కోసం అనేటువంటి ఈ యొక్క తిరుపతి తిరుమల దేవస్థానాన్ని కూడా రాజకీయాల కోసం తేవటం అనేది రామోజీ గారి యొక్క చివరి ప పరాకాష్ఠక దర్పణంగానే మనం చూడాల్సి వస్తుంది. ఎందుకంటే జర్నలిజాన్ని ఏ స్థాయికి తీసుకుని వెళ్ళిపోతారనేటువంటిదే ప్రజలు చూస్తూ ఉన్నారు.